ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నాతలండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి, ప్రభువు మనతో ఎప్పుడైనా మాట్లాడారా? అటువంటి అనుభవము మనం కలిగి ఉన్నామా? అటువంటి అంతస్తులోనికి మన జీవితంలో మనము ఎదిగి ఉన్నామా అన్నది మనము ఈరోజు ధ్యానం చేసుకుందామనండి. మరి మేము అనుసరించే అంటే అన్ని సంఘములు ఓకే, అన్ని సంఘములు దేవుని మార్గంలోనికి వెళ్ళవలసినవే. అయితే దేవుడు కొన్ని కొన్నిటికి వెలుగును, నక్షత్రముల వెలుగును, సూర్యుని వెలుగును, చంద్రుని వెలుగును ఎలాగునైతే వేరుపరిచారో అలాగునే ఒక్కొక్కరి అనుభవము కూడా ఒక్కొక్కరి విధంగా ఉంటుంది. అయితే దేవదాసయ్య గారు మాకు నేర్పించిన బైబిల్ మిషన్లోని అనుభవం అయితే అండి, ఆయన అందరికీ కనబడును, అందరితోనూ మాట్లాడును అని ఉంటుంది. అందరికీ కనబడును, అందరితోనూ మాట్లాడును. అయితే ఆయన ఎలా కనబడతారండి? మోషేనే ఆయన్ని చూడలేకపోయారు, వెనక భాగాన్ని మాత్రమే చూశారు అని మనలో అంటుండొచ్చు. ఎందుకంటే మనము ప్రశ్నలు వేయడమే ఎక్కువ, చిన్నవారిగా ఉంటాం కదండి, పెద్దవారి అంతస్తులో ఉండము, గ్రహించే అంతస్తులో ఉండము. కానీ చిన్నవారి అంతస్తులో ఉండి చిన్నవారు ఏమని అడుగుతూ ఉంటారు? అమ్మ, మా అక్క వాళ్ళ పాప అయితే, అమ్మ ఈ రోడ్డు ఇక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అని అడుగుతూ ఉంటుంది. అలాగనే పిల్లలకి అనేకమైన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. పక్షులు ఎక్కడ ఉంటాయి, అదేంటి, ఇదేంటి, ఇది ఎలాగా, అది ఎలాగా అని అడుగుతూ ఉంటారు. అలాగే ఆత్మీయ అంతస్తులో చిన్నవారిగా ఉన్నవారు కూడా అది అలా జరిగితే ఇది ఇలా ఎందుకు అవుతుంది అని వారికి అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం వారిని తప్పు పట్టద్దు, కానీ వారి గ్రహించగలిగే స్థితిలో మనము వారికి బోధించగలగాలి. అయితే ప్రభువు మనకి ఎలా కనపడతారు అని అంటే, మీకు ఇష్టమైన ఒక దైవజనులు ఉన్నారనుకోండి, మీకు ఇష్టమైన ఒక స్నేహితుడు ఉన్నారనుకోండి, వారు మీ ఉద్దేశంలో మంచి వారిగా ఉన్నారనుకోండి, వారు మీకు వచ్చి ఏదన్నా చెప్తున్నారు అని అంటే అది మీరు ప్రభునిగా భావించాలి. మీరు వారి ఉద్దేశం మీ ఉద్దేశంలో వారు మంచివారు కనుక వారిలాగా ప్రభువు కనిపిస్తున్నారు. మీ సేవకుడు, దైవజనుడు, లేదు మీ యజమాని, నీ భర్త, అలాగున ఆయన కొన్ని రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. మనము చూడగలిగేటట్లు, మనము గ్రహించగలిగేటట్లు ఆయన కనబడుతూ ఉంటారు. అలాగునే ఇక్కడ వచ్చేసరికి బైబిల్లో మనం చూసినట్లయితే యోబు గ్రంథము 26వ అధ్యాయంలో 11, 14వ వచనంలో ఇలా ఉంది.
ఇవి ఆయన కార్యములలో స్వల్పములు, ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే. ఏమనంట? ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే. అయితే మీరు ఎప్పుడైనా ఆయన మాటను, ఆయన వాక్కును మీ ఆత్మీయ స్థితిలో వినగలిగారా? ఖచ్చితంగా వినే అంతస్తులోనికి మనం రావాలండి, ఎదగాలండి. ఎందుకంటే ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉంటే మన జీవితంలో మనము ఖచ్చితంగా ఎదగలేము. ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుదువు. ఎలాగనంట? ఆత్మలో దేవునిలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుదువంట. ఆయన ఏమన్నారు? మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, తర్వాత పిదప మీకు అవన్నీ దొరుకును అని అన్నారు ఆయన. మరి అంతే కదా, మొదట మనము ఆయన్ని ప్రేమించాలి. అప్పుడు నీకేమేం అవసరమో, నీకేమేం అక్కరలో అవన్నీ ఆయన తీర్చేవారిగా ఉంటారు. ఆ అవసరతలు ఈ లోకంలోనివన్నీ మనము వ్యర్థమైన వాటినన్నిటిని మనం పట్టించుకునే వారముగా ఉండకూడదు. అయితే మీరు ఆయన స్వరము వినగలిగారా అని నేను ఇప్పుడు అడుగుతున్నాను. ఎప్పుడైనా ఆయన మీ దర్శనంలో మీరు చూడగలిగారా అన్నది మనము ఈరోజు ప్రశ్న వేసుకుందాము. అటువంటి అంతస్తులోనికి వెళ్ళాలి అనే ఆశ కలిగి ప్రభువుతో సన్నిహితంగా మెలుకుందాము. అయితే ప్రభువు గడిచిన 2 సంవత్సరాల క్రిందటి నుండి నేను ఆయన స్వరం వినగలిగానండి. అంతకుముందు చిన్ననాటి ప్రాయంలో వినగలిగాను. నాకు మరలా యవ్వన ప్రాయంలో వచ్చేసరికి లోకంలో అట్లా మరి మనము ఒక ట్రాక్లో వెళ్తుంటాము. కానీ మనల్ని మన కుటుంబము సరిగ్గా ఉండి దేవునిలో ఉంటే బహుశా అందులోనే నడుస్తుండొచ్చు. అదే మనము కొంచెము దేవునిలో బాగా ఎదిగిన తర్వాత లోకంలోకి పడిపోవడము, మరలా దేవుణ్ణి వెతక్కుంటూ రావడము, మరలా దేవునిలో నిలబడటము, అలాగున మన చిన్న ప్రాయంలో, అలాగున యవ్వన ప్రాయంలో, అలాగున మన జీవితంలో కొన్నిసార్లు, అంటే నాకు తెలిసి 1-2 సార్లు ఉంటుందేమో ఎవరికైనా జీవితంలో అలాంటి అనుభవాలు కలిగి ఉంటాము. అయితే నా చిన్న ప్రాయంలో నేను ఆయన స్వరాన్ని విన్నానేమో, కానీ గడిచిన 2 సంవత్సరాల క్రిందటైతే ఆయన మెల్లని స్వరాన్ని నేను వినగలిగానండి. అప్పుడు నేను చాలా దుఃఖంలో ఉన్నాను, చాలా బాధలో ఉన్నాను. నా సమస్యకు పరిష్కారం ఏంటి, పరిస్థితి ఏంటి, ఎవ్వరూ చెప్పట్లేదు, ఏమీ అర్థం కావట్లేదు. అయితే అలాంటి సమయంలో ఆయన నాతో అన్నారు, వచ్చే బుధవారానికి నీకు ఈ కార్యం జరుగుతుంది, నువ్వు కన్నీరు విడుస్తున్నావు అని అన్నారు. అయితే నేను ఈరోజు మంగళవారం నేను బాధపడుతున్నాను, ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తున్నాను. బుధవారం అని అంటే రేపే కదా అని నేను అనుకున్నాను. అయితే ఆ రేపు జరగలేదండి, ఆ రేపు జరగలేదు. తర్వాత మరలా వచ్చే వారానికి, మరలా వచ్చే అదే బుధవారానికి నేను ఎదురు చూసిన కార్యము గొప్పగా ఆశ్చర్యంగా అదే బుధవారం నాడు నేను రిజల్ట్ చూశాను, సూర్యుడు అస్తమించే లోపు. అలాగునే ఆయన మనకు చెప్తారు, ఇది ఇలా జరుగుతుంది, ఇది ఇలా జరుగుతుంది, నేను ఇలా నీకు సహాయం చేస్తాను అని మెల్లని స్వరంతో ఆయన మనతో మాట్లాడతారు, మనకు చెప్తారు. అయితే అది జరగలేదని ఆయన చెప్పారు కదా, మరి జరగలేదు అని మనం తొందరపడద్దు. కానీ దానికి ఒక సమయం ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి అది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మనము ఆయన స్వరాన్ని వినగలిగే స్థితిలో ఉండాలి, ఆయన్ని మనము చూడగలిగే స్థితిలో ఉండాలి. ఆ రెండు అంతస్తులు కూడా మనము కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో మనము అంచెలంచెలుగా అంచెలంచెలుగా మనము ఎదుగుతూ ఉండాలి. నా ఉద్దేశంలో అయితే అదే నాకు ఆస్తి అండి. ఈ ఇల్లు కాదు, లేక వేసుకునే బంగారం కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. కానీ ఆయనలో మనం ఎదగగలిగేది, మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని ఆయన సన్నిధిలో ఆయనలో మనము ఏకీభవించగలిగేదే నిజమైన ఆస్తి. అది ఉంటే మనము చెట్టు కింద ఉన్నా కూడా నీకు భయం లేదనుకోండి, చెట్టు కింద ఉన్నా కూడా నువ్వు ధైర్యంగానే ఉంటావు. ఎందుకనంటే నేను సర్వోన్నతుడైన దేవుని నమ్ముకొని ఉన్నాను, నాకు ఎటువంటి కీడు అపాయము కలగదు అన్న ధైర్యమే మనల్ని ప్రశాంతంగా సంతోషంగా నిద్రపోనిస్తుందండి. మరి అటువంటి భాగ్యం మీకు కావాలనంటే విశ్వసించండి, ఆయన యందు ప్రేమ భయభక్తులు కలిగి ఉందాము, ఆశీర్వదింపబడదాము, దేవునిలో మన జీవితంలో కుటుంబంలో వర్ధిల్లుదాము. అలాగనే అనేక మందిని కూడా ఆయన బాటలో నడిపిద్దాము. విన్న వాక్యము దేవుడు మనందరి వినికిడిలో భద్రపరిచి నూరంతలుగా ఫలింపచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.